హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఇవాళ టాపిక్ వచ్చి నెల్లూరు చేపల పులుసు. చాలా ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో మీరు కూడా తెలుసుకోండి. ముందుగా చేపల్ని బాగా వాష్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత నాలుగు టొమాటోలు తీసుకొని మిక్సీ వేసుకుని పేస్ట్ లాగా చేసి పెట్టుకోవాలి. తర్వాత జీలకర్ర, మెంతులు, ఒక ఆనియన్, నాలుగు వెల్లుల్లిపాయలు అన్నీ కలిపి పేస్ట్ చేసి పెట్టుకోవాలి. జీలకర్ర మెంతులు షాలో ఫ్రై చేసుకోవాలండి. ఒక కప్ ఆయిల్, ఒక కప్ కారం, పసుపు, ధనియా పౌడర్, మామిడికాయ, ఉప్పు, కల్లుప్పు, పచ్చిమి నాలుగు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి పెట్టుకోవాలి అరగంట ముందు. తర్వాత ఒక బౌల్లో చేప ముక్కలు, కల్లుప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్ అన్నీ వేసి చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. చేత్తో మిక్స్ చేయడం వల్ల ముక్కలకి మసాలాలన్నీ బాగా పడతాయండి. బాగా మసాలా పట్టేలాగా వేసుకోవాలి. తర్వాత ఒక ఫిఫ్టీ గ్రామ్స్ కొబ్బరి, ఎండు కొబ్బరి కూడా పేస్ట్ చేసి పెట్టుకోవాలి, అది కూడా వేసుకోవాలి. ఇందాక చూపించడం మర్చిపోయాను. ఈ పేస్ట్ వేసి అన్నీ పచ్చివి వేసి అన్నీ బాగా కలుపుకోవాలండి. జీలకర్ర, మెంతులు మాత్రమే షాలో ఫ్రై చేసుకోవాలి, అన్నీ పచ్చివే వేసుకోవాలి. అయినా కూడా పచ్చివాసన ఏం అనిపించదు. పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి కలుపుతున్నానండి. అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. టమాటోస్ ప్యూరీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ప్యూరీ కూడా వేసుకోవాలి. టొమాటోస్ కూడా పచ్చివే మిక్సీ వేసి పెట్టుకోవాలండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చింతపండు గుజ్జు తీసి ఆ చింతపండు గుజ్జు కూడా వేస్తున్నాను. చాలామంది తే తిరుగువాత వేస్తారండి, నేను అలా చేయను. అన్నీ పచ్చివే వేసి అన్నీ వేసి కలిపి ఉడికిస్తాను. ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి మీరు కూడా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కూడా పచ్చిదే వేయాలి. తర్వాత స్టవ్ మీద పెట్టి కొత్తిమీర, వేసి ఆయిల్ కూడా వేసి, పచ్చి ఆయిలే వేసి ఇది కూడా ఒకసారి కలుపుకొని పొయ్యి మీద పెట్టి ఉడికించుకోవాలండి. కుక్కర్లో పెట్టినా కూడా ఉడికిపోతుందండి టూ విజిల్స్కి. ఇప్పుడు మామిడికాయ తొక్క తీసేస్తున్నాను. మామిడికాయలు చిన్న చిన్న ముక్కల్లా కాకుండా హాఫ్ హాఫ్గా కట్ చేసుకొని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తినడానికి కూడా ముక్కలు కనిపిస్తాయండి. చిన్న ముక్కలు వేస్తే కూరలో కలిసిపోతాయి. ఇలా పెద్ద ముక్కలు వేసుకుంటే కూరలో కనిపిస్తాయి, తీసుకొని తినడానికి బాగుంటాయి. ఇప్పుడు కొద్దిసేపు ఉడికిన తర్వాత, టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత ముక్క కొద్దిగా ఉడికిందేమో చూసుకొని మామిడికాయ ముక్కలు వేస్తున్నాను. టెంకెతో సహా వేసుకోవాలండి. టెంకె వేస్తే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది పడేస్తారు కదా. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నాను. ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్పు కారం చెక్ చేసుకుంటూ ఉండాలండి, మీకు ఎలా కావాలంటే అలాగా. ఉడికిందేమో చూస్తున్నాను. ఇప్పుడు బాగా బాగా ఉడికిపోయిందండి. ముక్క ఉడికిందేమో చూసుకుంటున్నాను. స్పూన్తో కలపకుండా పై పైన అలాగ చూస్తున్నాను. ఉడికిపోయిందండి. కర్రీ రెడీ అయిపోయింది. ఉప్పు కారం చెక్ చేస్తున్నాను ఎలా ఉందో. చాలా టేస్టీగా ఉందని చెప్తున్నాను. మీరు కూడా ట్రై చేసి కమెంట్ చేసి చెప్పండి.